లాస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలరీ కేపీహెచ్పి కొత్తపేట్ ఖమ్మం సోమాజీ హనుమకొండ మరి ఈ కొత్త సంవత్సరం తెలుగు వారి సంవత్సరాది ఉగాది విశ్వవసనామ సంవత్సరంలో కర్కాటక రాశి వరకు ఎలా ఉండబోతుందండి సో మనం శ్రీ విశ్వవసనామ సంవత్సరంలో కర్కాటక రాశి వాళ్ళని గనక చూసుకుంటే ఇలా లో టర్నింగ్ పాయింట్ అనుకోని చెప్పాలండి మన పేరు బలంగా మన పేరు విశ్వవశు అనగానే యూనివర్స్ అంతా ధనమయం యూనివర్స్ అంతా అద్భుతమైన దీని యొక్క పేరే మీనింగ్ అలాగే వీళ్ళ జీవితం కూడా అద్భుతమయం కాబోతుందండి దానికి ఒక సింపుల్ రీజన్ ఏమంటేనండి ఇప్పటిదాకా వీళ్ళు అష్టమ శనితో బాధపడి ఉన్నారు దాని నుంచి విముక్తి వస్తుంది సూపర్ సో ఆ ఇప్పటిదాకా పడిన బాధల నుంచి ఫుల్ స్టాప్ వచ్చేసి కొత్త రాబోతూ రాబోతున్నారు అయితే దాన్ని చెప్పుకునే ముందు ఇంకొక కొన్ని ఇంట్రెస్టింగ్ కూడా ఉన్నాయి వీళ్ళ గురించి చెప్పుకోవాలంటే ఫస్ట్ కర్కాటక రాశి వాళ్ళు కనుక చూస్తే ఇందులో ఉన్న నక్షత్రాలు పుష్యమి నాలుగో పా పునర్వాసు నాలుగో పాదం పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలంతా కర్కాటక రాశిలో ఉంటారు పేరు బలం గనక మనం చూసుకుంటే హీ హు హే హో డా డి డూ డే డో ఈ అక్షరాలు మోర్ల మోరాల సిదే సౌండ్తో ఉన్న వాళ్ళంతా కూడా మనకి కర్కాటక రాశి కింద వస్తారండి అయితే మనకి కందాయ ఫలాలు ఫలాలని చెప్పుకుంటారు అన్నమాట దీని ప్రకారం గనక చూసుకుంటే ఆదాయము వేయము రాజ్యపూజము అవమానం ఈ ఫిగర్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి ఫస్ట్ ఆదాయం ఎనిమిది వ్యయం రెండు చూడండి ఆదాయం చాలా బాగుంది రాజ్య పూజ్యం ఏడు అవమానం మూడు ఇది కూడా బాగుంది లాస్ట్ ఈ ఫిగర్స్ వాళ్ళకి ఇప్పుడు తిరిగి పడిపోయింది కొంచెం యూనివర్సల్ ఉపశమనం కలిగించింది ఆదాయం ఇప్పుడు దాకా జాబులు కనుక ఏమైనా లేని వాళ్ళు జాబులు పోగొట్టుకున్న వాళ్ళు తర్వాత బిజినెస్ లో సరిగ్గా లేని వాళ్ళు అప్పులు బాధతో ఉన్న వాళ్ళంతా ఈ ఉగాది పండుగ తర్వాత వాళ్ళకి ఈ విశ్వ వశువు ఆ పేరులోనే ఉందండి ఓకే రిచ్నెస్ అనమాట వశువు అంటే ఏమంటానండి రిచ్ సంపద ఆ సంపద విశ్వ అంత సంపద వీళ్ళకి రావాలి సో అందుకని ఆదాయం ఎనిమిది వ్యయం రెండు రాజపూజ్యము ఏడు అవమానం మూడు సో ఇది వాళ్ళకి మనకి చిప్పుడుదా చెప్పుకునే ఫిగర్స్ అని చాలా పాజిటివ్గా ఉంది రెండు మనకు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళకి గ్రహస్థితిని కనుక చూస్తే శని మీనరాశిలో ఉన్నారండి గురువు మిథున రాశిలో ఉన్నారు కేతువులు కుంభంలోను తర్వాత కేతు సింహరాశిలో ఉన్నారండి ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉండదు చూద్దాం ఏ లెటర్స్ వాళ్ళు దీంట్లోకి వస్తారో చెప్పలేదు హి హు హో డా డి డే డో ఈ లెటర్స్ వాళ్ళు కూడా మన కర్కాటక రాసి వస్తారండి సో ఈ యొక్క గ్రహస్థితిని మనం పెట్టుకొని చూసుకుంటే వీళ్ళకి ఓవరాల్ గా ఎలా ఉంటుంది అంటేనండి కొన్నిసార్లు చాలా బాగుంటుంది కొన్నిసార్లు కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం అప్స్ అండ్ డౌన్స్ కలిసేసి ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది అయితే ఎలా ఉంటుంది అంటేనండి ఫస్ట్ వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత భయం భయం కలిపే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి ఏదో ఒక దాంతో పీడించిబడి హెల్త్ రిలేటెడ్ విషయాలు బాధ బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది రెండో ఇంట్లో ధనం ఉండటం కేతు ఉండటం వల్ల కొంచెం ధనం వస్తు పోతూ ఎక్కువగా ఉంటుంది అనమాట అంటే ఏది కొంచెం స్థిరంగా లేకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది రాబోయే పరిస్థితి మనం బేసికల్గా శని యొక్క వీళ్ళకి చాలా ఉప రిలీఫ్ చేయబోతున్నాడు అండి అష్టమ శని నుంచి చాలా చాలా మందికి ఈ ఈ పండగ తర్వాత చాలా బాగుంటుంది ఎందుకంటే వీళ్ళ దగ్గర నాకు చాలా అంతమంది వీడియోస్లో కూడా చెప్పాను నేను పది కాల్స్ వస్తే రెండు లేదా మూడు కాల్స్ ఈ కర్కాటక రాశి నుంచి వస్తాయి ఆశ్లేష నక్షత్రం కానివ్వండి అందులో వేరే ఏ నక్షత్రం ఉన్నా కానివ్వండి ఆ మూడు నక్షత్రాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువ ఫోన్లు చేస్తూ ఉంటారు ఎక్కువ ఈ సంవత్సరానికి ఆశ్లేష నక్షత్రం వాళ్ళు చాలామంది ఫోన్లు చేశారు నాకు ఓకే తర్వాత వీళ్ళకి ఏలినాటి శని ఎలాంటి ఇబ్బందులు పెట్టింది అంటేనండి ఒకసారి సమరింగ్ అంటే ఇంక వాళ్ళు పాపం నుంచి రిలీఫ్ చేస్తున్నారు కదండి రిసీవ్ చేసుకోవచ్చు అనమాట నా లైఫ్లో జరిగినాయా లేదా ఏంటని చెప్పేసి ఫైనాన్షియల్గా బాగా ప్రాబ్లం తర్వాత కొంతమందికి డైవర్స్లు అవ్వటం ఓకే సొసైటీలు అటమ్ టాక వెళ్ళిపోవటము అవమానాలు జరగటము నమ్మక ద్రోహాలు జరగటము సో ఎక్కడికి ఎక్కడ అభివృద్ధి లేకుండా అలా కుంటు పడిపోయింది లైఫ్ అంతా హాఫ్ ఇయర్స్ సో ఇది చూసిన వాళ్ళు కామెంట్స్ ఇందులో పెట్టమని చెబుతున్నారు ఎందుకంటే ఎక్కువ మంది కామెంట్స్ పెడితే అందరికి వెళ్తుంది ఇది నెక్స్ట్ వచ్చే రాసి వాళ్ళకి ఇది ఒక లెసన్ మనకి శని వచ్చేటప్పటికి వీళ్ళకి అష్టమ నుంచి చాలా రిలీఫ్ తీసుకుని వస్తున్నారండి తర్వాత ఇప్పుడు నైన్త్ హౌస్లో శని ఉండటం వల్ల వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలన్నమాట అంటే శని ఇప్పటిదాకా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ బాధ పెడితే ఇక నుంచి వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ అదృష్టాన్ని తీసుకొని వస్తుంది ఒక్క థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రం కొన్ని విషయాలు ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది అది సహజం అండి అన్ని గ్రహాలు కొంచెం ఇబ్బంది పెట్టే పెడుతూ ఉంటాయి అన్నమాట శని వీళ్ళకి ఎలాంటి విషయాలు తీసుకొస్తున్నారంటే ఫస్ట్ వీళ్ళకి లెవెన్త్ హౌస్లో దృష్టి సిక్స్త్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల లెవెన్త్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల ప్రాఫిట్స్ ఇక్కడ నుంచి బాగా వస్తాయి వ్యాపారస్తులు కానివ్వండి ఉద్యోగస్తులకు కానివ్వండి ఎవరికైనా సరే లైఫ్ వచ్చేటప్పుడు ఓవర్గా చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది ఫుల్ సాటిస్ఫాక్షన్ తో ఉంటారు తర్వాత వీళ్ళకి సిక్స్త్ హౌస్ లో దృష్టి ఉండటం వల్ల ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళకి డిస్ట్రక్షన్ ఆఫ్ ఎనిమిస్ శత్రునాశనం ఇప్పటిదాకా వీళ్ళని ఎవరైతే ఇబ్బందులు పెట్టున్నారో తెలిసి తెలియక మంచి మంచి పనులు చేస్తూ ఓకే వీళ్ళకి మంచిగా నవ్వుతూ వెనక ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఈ వాళ్ళు మొత్తం ఈ రోజు నుంచి ఉగాది పండగ అయిపోయిన తర్వాత నుంచి మొత్తం వెళ్ళిపోతారు ఇంక ఎవరు ఓకే వీళ్ళ దగ్గర ఉండరు ఇంకా తర్వాత సక్సెస్ఫుల్ గా ఉంటారు తర్వాత గెయిన్ ఆఫ్ మనీ ఇప్పుడు దాకా వాళ్ళకి మనీ ఎర్నింగ్ చేసే సోర్స్ కూడా వచ్చేస్తాయి అంటే జాబులు రావటం ప్రమోషన్స్ రావటం తర్వాత కొత్త బిజినెస్ అవంత్ అవి వచ్చేస్తాయి అది అంటారు చూడండి టైం వచ్చినప్పుడు కొబ్బరి నీళ్ళకి నీళ్లు వచ్చినట్లు అయ్యే వస్తాయి తర్వాత ఎట్లా వస్తాయి పోయేటప్పుడు కూడా తర్వాత ఎట్లా పోతాయి డివైన్ ఫ్లోర్ ఇస్ గోయింగ్ సో చాలా హ్యాపీగా ఉండాల్సిన టైం అయితే వచ్చిందండి తర్వాత వీళ్ళకి అయితే శని తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి ఏం చెప్తారంటే స్వత క్లేషం ఖిత్ ద్రవ్యం క్వచ్చిత్ దుఃఖం ఖచ్చిత సుఖం అని అనమాట అంటే భార్యతోటి పిల్లలతోటి లేదంటే భర్త స్పౌస్తో కానీ గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇంట్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కొంచెం సుఖంగా కొంచెం దుఃఖంగా కొంచెం సంతోషంగా కొంచెం విచారంగా అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉన్నట్లు ఉంటుంది అనమాట ఇలా లైఫ్ అంతేకాకుండా ఓ హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం చాలా చాలా ఇంపార్టెంట్ ఇది శని దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు ఏలినాటి నుంచి బాధలు పోయే అష్టమశ్రీ నుంచి బాధలన్నీ పోయి పోయే అవకాశం ఇచ్చా పోతున్నాయి అవకాశం పోయి చక్కగా అదృష్టం తీసుకొని అనమాట గురువు కూడాను వీళ్ళకి ట్వెల్త్ హౌస్లో ఉండేసి ఫోర్త్ హౌస్ని ఎయిత్ హౌస్ చూస్తున్నారనమాట ట్వెల్త్ హౌస్లో గురువు ఉండటంతో ఏం చెప్తున్నారంటే శుభ మూల శుభ మూల వ్యయకృత్ అని చెప్తాను అనమాట అంటే శుభకార్యాల గురించి వ్యయాలు వ్యయాలు ఖర్చు పెడతారు అంటే ఏంటి పెళ్లి జరుగుతుంది పెళ్లికి చాలా ఖర్చు ఉంటుంది కాబట్టి ఎక్కువ అప్పటిదాకా దాచుకున్న డబ్బు అంతా తీసుకొచ్చేసి అక్కడ పెట్టేస్తూ ఉంటారు లేదంటే కొంతమంది ఫారిన్ వెళ్ళాలి ఫారిన్ వెళ్ళాలనుకో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ బ్యాంక్లో డిపాజిట్ ఎంత కొంచెం చూపించుకొని ఎంత తీసుకుని పోవాలి ఇల్లు కట్టుకోవాలి లేదంటే దేవస్థానాలు కట్టడం ఇలా ఒక పుణ్య కార్యాల గురించి చాలా ఎక్కువగా ధనం ఖర్చు చేస్తారు దానికి డబ్బు కావాలి కాబట్టి ఆ డబ్బు అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి అంత ముందు దాచుకున్నది ఏదైనా బంగారం కానీ ఏదైనా అమ్ముకోవటం కానీ ఏదైనా వాటికి ఉపయోగం అమ్ముకొని ఆ డబ్బు ఇక్కడ తీసుకొచ్చి అడ్జస్ట్మెంట్ చేసేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది అనమాట అంతేకాకుండా వీళ్ళకి భ్రష్టం చా అని చెప్తుంట అంటే ప్రొఫెషన్లో కొంచెం చేంజెస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది తర్వాత ధనం ఇందాక మనం చెప్పుకున్నాం శుభకార్యాలు పెద్ద పెద్ద కార్యాలు చేయాలనుకుంటా కాబట్టి దానికి సంబంధించిన డబ్బు ఎప్పుడు షార్టేజ్ అయ్యి అది ఎలా తీసుకురావాలని ఆలోచించి దాంట్లో కూడా వీళ్ళకి ఎక్కువగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు అయితే ఫోర్త్ హౌస్లో ఎయిత్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల ఇలాగ ఫోర్త్ హౌస్లో ఓవరాల్గా జీవితం అంతా చాలా కంఫర్టబుల్గా హ్యాపీగా ఉంటుంది ఇంట్లో గొడవలు గొడవలు అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి ఎక్కడైనా ఇప్పుడు దాకా గొడవలు ఏమైనా పడి ఉంటే బాగుంటుంది వాళ్ళతో భార్యాభర్తలు గొడవలు సెటిల్ అయిపోతారు తర్వాత ఓవరాల్గా లైఫ్ చాలా చక్కగా ఉంటుంది తర్వాత ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాలు చాలా లైఫ్ ప్రోగ్రెసివ్గా ఉంటుంది లాంగ్విటీ హెల్త్ కాంప్లికేషన్స్ ఎవరైనా ఉన్నా కానీ వాళ్ళకు కూడాను ఈ సంవత్సరం అంతా చాలా చక్కగా బాగుండేసి వాళ్ళకి ఆయుషు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది రాహు వీళ్ళకి నైన్త్ హౌస్ నుంచి ఎయిత్ హౌస్లోకి షిఫ్ట్ అవ్వటం వల్ల ఏమవుతుందంటే శారీరకంగా కొంచెం బాధలు మానసిక చింతలు తర్వాత వీళ్ళకి మనకేం చెప్తుంటే రాచకోపు ప్రయాణించని అని ఉంటాయి అంటే అధికారుల నుంచి అప్పుడప్పుడు కోపడే సిచ్యువేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ముగా భయం అంటే వీళ్ళకి ఆఫ్కోర్స్ మనకి ఇప్పుడు తక్కువ అనుకోండి బట్ ఇంతకుముందు మనకి మన చుట్టూ ఉన్న జంతువులు వచ్చేసి మనం సడన్గా పడవటం ఎట్లాంటి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే వీళ్ళ దగ్గర మనకు పెట్స్ ఉన్నా కానివ్వండి లేదంటే అంటే వాటి వల్ల వీళ్ళకి భయం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అంటే వీళ్ళకి వేరే అంటే మనుషులు కాకుండా వేరే వాటి ద్వారా వచ్చేసి ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది ప్రయాణాలు కనుక చేస్తే ప్రయాణాల్లో కూడా కొంచెం ఎక్కువగా ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే నైన్త్ హౌస్ నుంచి ఎయిత్ హౌస్కి షిఫ్ట్ అవటంతో ఫారెన్ వెళ్ళాలనుకున్నా కావాలండి లేదంటే నేను ప్రయాణాలు చేస్తున్నా కానీ అందులో కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది బట్ ఓవరాల్గా చూసుకుంటే ఇంతకు ముందుతో పోలిస్తే లైఫ్ చాలా బాగుంటుంది వాళ్ళకి సూపర్ సో మరి నక్షత్రాల ప్రకారంగా ఎలా ఉంటుందండి నక్షత్రం ప్రకారంగా చూసుకుంటే ఫస్ట్ పునర్వసు పుష్యమి ఆశ్లేష మూడు నక్షత్రాలు పునర్వసు వాళ్ళకి రాజ సమాన సౌఖ్యము చాలా లైఫ్ అంతా ఒక రాజులాగా డిగ్నిటీగా ఉండే అవకాశం తర్వాత పరవాసము ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా కలిసి వస్తుందండి తర్వాత రాజ్య పూజ్యము సర్వజన పూజ్యము అందరూ వీళ్ళని రెస్పెక్టివ్స్ స్టార్ట్ చేసేస్తారు ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ రాహు వల్ల హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఇది కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉంటే బాగుంటుంది పుష్యమి నక్షత్రం వాళ్ళకి రాజ్య సమాన సౌక్యము రాజ్య లాభము చాలా రోజుల తర్వాత వీళ్ళకి మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత ఇవన్నీ ఎంజాయ్ చేయబోతున్నారు ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి చాలా చక్కగా బాగుంటుంది తర్వాత ధన నష్టము మరణానికి సంబంధించిన విషయంలో అందులోనూ జూలై తర్వాత వీళ్ళకి కొన్ని చేస్తున్న పనులు ఉండే ఏదైనా ఉంటే కనుక వాటిలో బాగా ఏమంటారు డిస్ట్రక్షన్ వాటిని వృద్ధి లేకుండా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధననాష్టం ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి కొంచెం మిక్స్డ్గా ఉంటుంది వీళ్ళకి రాజసమాన సౌక్యం ఉంటుంది పట్టాభిషేకం ఖచ్చితంగా వీళ్ళకి ప్రమోషన్స్ అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనం ఎక్కువగా ఖర్చు అయిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది వీళ్ళు ఏదో ఒక విషయాన్ని గురించి భయపడుతూ ఉంటారండి తర్వాత ఫారిన్ వెళ్ళే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది సో ఇది ఓవరాల్గా చూసుకుంటే మనకి ఈ ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంది మనం చెప్పుకోవాలి హెల్త్ విషయంలో ఒక్క దాంట్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి కాబట్టి ఎలాంటి రెమెడీస్ పాటించాలంటారు వీళ్ళు రాహుకి సంబంధించిన ఎక్కువగా పరిహారాలు చేసుకోవాలండి రాహు చాలా పరిహారాలు ఎందుకంటే రాహు దశ చాలా పెద్ద దశ నా దగ్గరకు వచ్చే వచ్చే వాళ్ళకి ఎక్కువ పరిహారాలు చెప్పేది శనికి రెండు ఎక్కువ పరిహారాలు చెప్పేది రాహు నా దగ్గర లిస్ట్ పదిహేను నుంచి ఇరవై దాకా ఉంటుంది కొంతమంది అంటే ఏంటి సార్ ఇది చెప్తారంట అందుకని రాహు చాలా పెద్ద దశ ఒక రోజులో పోయింది కదా రాహు దశ ఎవరికైనా నడుస్తుంది ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది ఎయిటీన్ ఎయిటీన్ ఇయర్స్ ఉంటుంది అది సరిగా లేదనుకోండి చాలా టఫ్ అయిపోయింది ఎయిటీన్ ఇయర్స్ బాధపడుతూనే ఉంటారు అందుకని సాఫ్ట్వేర్ వాళ్ళకి ప్రొఫెషనల్స్ వీళ్ళంతా ఫారిన్ ఉండే వాళ్ళకి రాహు చాలా ఇంపార్టెంట్ వాళ్ళకి కరెక్ట్ గా ఉన్న లో సూపర్ అయిపోతారు అన్నమాట ప్రాబ్లమ్ చాలా ప్రాబ్లమ్స్ అయిపోతూ ఉంటాయి అన్నమాట అందుకని ఎక్కువ లిస్ట్ చెప్తాను వాళ్ళకి అలానే వీళ్ళకి ఈసారి రాహు అంత అనుకూలంగా లేరు కాబట్టి రాహువుకి సంబంధించిన పరిహారాలు చాలా చేసుకోవాలి ఫస్ట్ వీళ్ళకి ఓం దుమ్ దుర్గాయనమ అనే మంత్రాన్ని రామబాణం లాగా సుదర్శన చక్రం లాగా కాపాడుతూ ఉండి దాన్ని చాండ్ చేసుకుంటూ ఉండాలి దుర్గాదేవిని కన విజయవాడ కనకదుర్గాదేవిని ఎన్నిసార్లు సార్లు విజిట్ చేసుకుంటూ ఉండాలి ఓకే తర్వాత రాహుకి సంబంధించి ఏం చేయాలంటే పారే నీళ్ళల్లో ఏడు కొబ్బరి బోండాలని అమావాస్య రోజున వదిలిపెట్టాలి ఒక్కటి పీచు తీయండి పీచు తీయ తీసుకొచ్చేసి ఎండిపోయిన కొబ్బరికాయలు అమావాస రోజు లేదంటే మంగళవారం రోజున వెళ్ళిపోయేసి పారుతున్న నీళ్ళల్లో మోకాళ్ళ వరకు దిగేసి దండం పెట్టుకుని ఒక్కొక్కటి ఒక్కటి వదిలిపెట్టాలి ఇది చాలా సూపర్ రిమిడి అనమాట అంతేకాకుండా ఇంట్లో మందార ఎర్రటి మందారం చెట్లు పెంచుకోవాలి ఓకే సో ఇవి చేసుకుంటూ ఉంటే ఎక్కువగా ఇంతవరకు చేస్తే చాలా బాగుంటుందండి హెల్త్ కాంప్లికేషన్ నుంచి రాహు పెట్టే బాధల నుంచి చాలా ఉపశమనం అయితే వచ్చేస్తుంది సో ఈ రెమెడీస్ గా మనకు ఇది చాలా వెరీ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అండి మన ఇంట్లో ఎంత క్లీన్ గా ఉండేది మనం ఎంతవరకు డస్ట్ పెట్టు దాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటది మన ఇల్లంతా దుమ్ము దుమ్ముగా పెట్టుకుని ఇల్లంత వరస్ట్గా ఉంది అనుకోండి దాన్ని క్లీన్ చేసుకుని రెండు రోజులు మూడు రోజులు పెట్టింది ఇల్లంతా బాగుందనుకోండి ఒక హాఫ్ అన్ అవర్ లో లో చేసుకోవచ్చు అలానే మీలో ఎక్యుములేటెడ్ కర్మ దుష్కర్మలు ఓకే ఈ పాప కర్మలు తర్వాత మీ లైఫ్ సరిగా లేదు తిండి సరిగా లేదు మొత్తం కూబులో కూరుకుపోయారు అనుకోండి అంటే మీ మొత్తం ఒక ఫుల్ మీ దినచర్య మొత్తం ఒక బ్యాడ్ దాంట్లో నింపేసుకున్నారు అనుకోండి దాన్ని క్లీన్ చేసుకోవడానికి ఎంత టైం చాలా టైం పట్టింది అనమాట కొంతమంది ఆల్రెడీ ఆధ్యాత్మిక చక్కగా ఉంటారు వాళ్ళకి వెంటనే శుద్ధి చూస్తుంది అనమాట సిద్ధి వెంటనే వచ్చేస్తుంది బట్ నేను చేసినంతవరకు ఏంటంటే అండి ఒక మంచి హోమ్ అని చేయించుకుంటే త్రీ టు సిక్స్ మంత్స్లో ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందండి అట్లానే కొన్ని లైక్ రుద్రాభిషేకం మహన్యాసపూర్వక రుద్రాభిషేకం చేసుకుంటే వితిన్ త్రీ ఫోర్ డేస్లోనే చాలా చేంజెస్ వచ్చిన వాళ్ళని మందిని చూశానండి చాలా టఫ్ అయిన మూమెంట్లో నాకు కాల్ చేస్తాడు ఈ ఈరోజు నైట్ నేను ఎక్కడికి వెళ్ళి పడుకోవాలో తెలవదండి రోడ్డు మీద పడిపోయిన అట్లాంటి సిచ్యువేషన్లో వచ్చేస్తారు రేపు మా వే వాళ్ళు వచ్చేస్తున్నారండి కోర్టులో రేపు కేసు ఉందండి నాకు గురువారము ఈరోజు రెండు రోజుల ముందు నాకు ఫోన్ చేశారు రెండు లక్షలు కట్టాలని లేదు అంటే నన్ను పట్టుకొని పోయి జైలు వేసేస్తారండి నేను అందరిని అడిగానండి డబ్బులు లేవు ఇది రియల్గా జరిగిందండి లాస్ట్ వీక్లో ఓకే లాస్ట్ వీక్లోనే చేశారు నాకు విజయ విజయనగరం నుంచి ఎక్కడో ఫోన్ చేశారు నేను కోటికి అర్జెంటుగా రెండు లక్షలు కట్టాలి ఇంకా నా దగ్గర డబ్బులు లేవు అందరిని అడిగాను వాళ్ళది కూడాను ఈ కర్కాటక రాసి అనుకుంటున్నాను అండి అస్టమర్స్ నేను బాగా ఇబ్బంది పడిపోయారు అందరు చేసి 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 చేసినానండి ఇంక నా దగ్గర ఏం లేదండి ఆయన మరీ ఇంట్రెస్టింగ్గా ఫోటోలు అన్నీ తీసుకొచ్చి పెట్టారు నాకు డబ్బులు అకౌంట్లో ఎంత ఉంది ఎంత ఉంది ఎంత ఉందండి రెండు లక్షలు కట్టాలి ఇది కోర్టు కేసులు అనేది కట్టకపోతే నేను పోయే జైల్లో కూర్చోటమేనండి ఏంటండి అని సో అందులో నేను మూడు రెమెడీస్ చెప్పాను ఆయన దగ్గర డబ్బులు కూడా లేదు ఏ రెమెడీ చేసుకోవడానికి డబ్బులు కూడా అప్పుడు నేను ఖచ్చితంగా మూడే మూడు రెమిడీస్ చెప్పాను అందులో ఒకటి రుద్రాభిషేకం ఓకే మహాన్యాస పొరక ఏకాదశ రుద్రాభిషేకం చూపించుకో మహాన్యాసానికి కొంతమంది చాలా డబ్బులు ఎక్కువ తీసుకుంటారు అది లేకపోయినా అట్లీస్ట్ మామూలు రుద్రాభిషేకం ఓకే మహాన్యాసం చేసేసి ఏకాదశ రుద్రాభిషేకం అన్నా జీవించుకో ఆ తర్వాత నేను కొన్ని రెమెడీస్ చెప్పాను ఆ తర్వాత నాకు ఐదో రోజు ఆ రోజు ఫోన్ వచ్చింది ఫోన్ వచ్చిందండి ఇంట్రెస్టింగ్ అండి మన దైవ దైవకృపంటే డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది కాల్ మీ ద్వారా ఏమైనా సలహా వస్తుంది నేను డబ్బులు కూడా నాకు ఏమీ అపాయింట్మెంట్ ఏమి లేదు జస్ట్ అలా కాల్ చేశారు అంతే కాల్ ఆ ఫోన్లోనే ఏంటంటే ఇలా ఉందంటే వాళ్ళ వాయిస్ తెలిసిపోతుంది కదండి ఆ బాధతో ఇట్లా ఉన్నాను ఇది ఇది ఆ ఫోటోలన్నీ ఆ చూడండి ఎంత కయోటిక్ సిచువేషన్ అండి త్రీ డేస్ ఫోర్ డేస్ అంటే ఆ తర్వాత ఒక వన్ వీక్ ఏమో టెన్ డేస్ మళ్ళీ కార్ డ్రైవ్ చేసిన కార్లో ఫోన్ వచ్చింది గురుగారు మీరు చెప్పినట్టే జరిగింది అంటారు నేనే వాళ్ళ నెంబర్లో సేవ్ చేసుకోను అది ఏం చెప్పాను ఎలా జరిగిందో నాకు ఐడియా లేదు ఏం జరిగింది అంట కొన్నిసార్లు మళ్ళీ ఏమి తెలవనో అంటే వాళ్ళకి తెలుస్తుంది నేను కలిసి బట్ నాకు నేను గుర్తుపెట్టుకోలేను కదండి వాళ్ళంటేనే ఫోన్ చేసి మీరు చెప్పినట్టు జరిగిందండి నాది ప్రాబ్లం అంతా పోయిందంట నేను ఏం చెప్పాను ఏం ప్రాబ్లం పోయిందో నాకు గుర్తురదు ఆ టైంలో ఏంటి అని అంట లేదండి మొన్న మీకు ఇలా చేస్తానండి రాత్రిపూట నాకు అర్జెంట్గా ఐదు లక్షల డబ్బులు కావాల్సి వచ్చినాయి అండి లేదంటే మీరు చెప్పిన పరిహారాలు కరెక్ట్ గా వర్క్ అయినాయండి మా ఓల్డ్ క్లయింట్ ఎవరో ఎప్పుడో రెండేళ్ల క్రితం మూడేళ్ల క్రితం డబ్బులు తీసుకొని ఫారెన్ వెళ్ళిపోయారు మాకు అప్పుడు డబ్బులు ఇవ్వలేదండి నాకు ఇప్పుడు పని కావాలంటే ఆ పని కొత్త పనికి రెండు కలిపి అడ్వాన్స్ ఇచ్చారండి రేపు అనంగా ఈ రోజు అండి ఇంకా చాలా సంతోషం అండి ఇంకేం చేయమంటారు అది అడిగారు డిఫరెంట్ ఇష్యూ అనుకోండి ఏమైందంటే అండి ఒక్క రెమెడీ రుద్రాభిషేకం పవర్ఫుల్ అండి అసలు డూయింగ్ విత్ సిట్టింగ్ అనేది కూడా కూడా ఇంపార్టెంట్ ఎవరి చేత చేయించుకుంటున్నారు చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఫస్ట్ గురువు డైరెక్షన్ ఇవ్వాలండి ఇలా ఇల్లు అంటే వెళ్ళిపోవాలండి రెండోది అక్కడ చేసేవాళ్ళు మనకు అప్పు చేసేవాళ్ళు కూడాను వాళ్ళు వాళ్ళు కూడా సద్గురువుల దగ్గర నేర్చుకొని ఆ మంత్ర ఉపదేశం తీసుకొని వీళ్ళు కూడా కొన్ని లక్షలసార్లు చాంజ్ చేసిద్దని నమ్ముకొని ఉంటారండి ఆ ఉత్తములు వేద పండితుల ఉత్తములు వాళ్ళ లైఫ్ ఇదే మాకు విద్య అని ఉన్నవాడు బ్రాహ్మణులు చాలా మంది ఉన్నారు నాకైతే ఆశ్చర్యం వేసిద్దండి అది ఎప్పుడో యాన్సిస్టర్స్ అండి ఎప్పుడు వేదాలండి ఎప్పుడు మంతాలండి అవి పొట్టుకొని కూర్చొని సంధ్యావందనం చేసుకుంటూ డబ్బులు ఇస్తారో రావచ్చు రావద్దు సీజన్లో అనేసీ వాళ్ళ బాధలు మామూలుగా ఉండవండి నాకు ఒకసారి ఆశ్చర్యం వేసిద్దండి దేవుడు అసలు దాన్ని కొట్టుకుని ఉంటానండి అండి వాళ్ళు ఆ మంత్రము ఆ సిస్టమ్ వాళ్ళ వంశం పారంపర్యం పుట్టుకొని ఉంటే నాకు ఆశ్చర్యం అండి ఈ రోజుల్లో మనం ఇలా గ్రాడ్యుయేషన్ అయిపోగానే వెంటనే పోయేసి నాకు డాక్టర్ కావాలి సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలి నాకు ఇన్ని లక్షల ప్యాకేజ్ ఉండాలి టీవీలో చూ మన సా యూట్యూబ్లో చూస్తుంటాం కదండి పెళ్ళికి ముందు మా హస్బెండ్ ఎలా ఉండాలి ఈ కార్లు ఉండాలి ఆ కార్లు ఉండాలి అనేసి వీళ్ళని చూస్తే పాపం పాపం అని కాదండి వాళ్ళు అండి అసలు వాళ్ళు భూమి మీద దేవుడు వాళ్ళని అలా పుట్టించారు ఎందుకంటే ఈ ధర్మం కాపాడటానికి అలా వాళ్ళని పుట్టించకపోతే ఈ మంత్రాలయం అవుతాయండి ఈ వేదాలయం అవుతాయండి స్కూళ్ళల్లో చెప్పరు ఎవరు ఎవరున్నారండి అది అసలు అలాంటి వాళ్ళు గినక దొరికి వేద పండితులు దొరికి వాళ్ళ దగ్గర మంత్రఘష పెట్టుకుంటేనండి లక్ష్మీదేవి ఆ ఇంట్లో ఉంటుందండి నేను మందిని చూశానండి ఒక చిన్న పూజ కనుక వాళ్ళు అంటే ప్రాపర్గా ఒక ప్రొసీజర్ ప్రకారం చేసుకొని హోమ్ చేసుకుని చేసుకునేది చేసుకుని ఇన్స్టాంట్ రిలీఫ్ ఉంటుందండి నేను మొన్న జరిగింది ఇదేనండి అయితే కరెక్ట్గా చేసుకుంటే ప్రొసీజర్ త్రీ టు సిక్స్ మంత్స్లో అట్లాంటి ప్రాబ్లం అయినా పోయిందండి మండి మేము ఐసీయూలో ఉండి ట్వంటీ డేస్ కోమాలకు వెళ్ళిపోయి బయటికి రాలేదండి వాళ్ళు ఇన్ని రోజులు కోమాలో ఉండరు సినిమాల్లో తప్పక రియల్ లైఫ్లో ఎన్ని రోజులు ఉండాలండి అందుకని చాలా ఖర్చు అవుతుంది ఐసీయూలో పెట్టి ఏదో డబ్బు ఉంది కాబట్టి పెట్టుకున్నారు అలాంటి కేసుల దగ్గర నుంచి ప్రీ మెచ్యూర్ బేబీస్ అండి అంటే సిక్స్ మంత్స్ కంటే ఇంకా ముందుగానే పుట్టేసుకుంటారు పిల్లలు అలాంటి వాళ్ళ దగ్గర నుంచి తర్వాత మ్యారేజ్ అస్సలు కాదు మ్యారేజెస్ కామన్ ప్రాబ్లం అనుకోండి ఇలా అన్ని ప్రాబ్లమ్స్ని విత్ డివైన్ ఫ్లో గాడ్ గ్రేస్ మా దగ్గరికి రావటం అవి నేను తర్వాత మా దగ్గర బ్రాహ్మణత్వంలో కొంతమంది ఉన్నారు వేద పండితులు ఉన్నారు వాళ్ళ దగ్గర దివ్య దృష్టి ఉంటుందండి వాళ్ళ ద్వారా దగ్గర కలిసి చర్చించుకొని ఒక మంచి ముహూర్తం పెట్టుకొని వాళ్ళని తీసుకొచ్చేసి చేస్తే అద్భుతమైన రిజల్ట్స్ వాళ్ళకి వచ్చాయి మాకు ఎందుకంటే ఒక లోన సోల్ ఏడుస్తూ తర్వాత ఒక మనిషికి ఒక మనిషి ఎప్పుడు ఏడుస్తాడండి ఎంత బాధపడితే ఏడుస్తాడండి చెప్పుకునే వాళ్ళు ఉండక ఆ లోన వాళ్ళకి ఆ సోల్ అంటారు కదండి ఏడుస్తూ ఉంటది పైకి నవ్వుతూ ఉండొచ్చు లిఫ్టిక్ వేసుకోవచ్చు చీరలు కట్టుకోవచ్చు అంటే వేసుకోండి బట్ అది ఆ బాధ పోయిన తర్వాత ఆ సోల్ విముక్త చూడండి అసలు అది పుణ్యం అండి అందరికీ ఇది బయట చెప్పేది కాదండి ఇది ఇట్స్ నాట్ బుకీస్లోనో టీవీస్లో చెప్పేది కాదు ఇది ఇట్స్ ఆల్ డివైన్ ఫ్లో అండి అందుకని రెమిడీస్ అందరికి కరెక్ట్ అవడం అయితే డిపెండ్ అప్పని ఎంత కమిటెడ్గా మనం ఉన్నాము ఎంత పాత కర్మ మనకు ఉన్నది కూడా ఇంపార్టెంట్ అండి అందుకని రెమెడీస్ ఏదమ్మో నేను అవన్నీ చెప్పనండి ఫస్ట్ కూర్చో మెడిటేషన్ చేయి యోగా చెయ్యి సరైన ఫుడ్ తిను సరిగ్గా రిలేషన్షిప్ స్టార్ట్ చేయి మెయింటైన్ చేయి రెస్పాన్సిబిలిటీ తీసుకో హోలిస్టిక్గా ఉండు టెంపుల్ స్కిల్లు అలా చాలా రెమిడీస్ చేయాలండి ఒక్కటి కాదండి అన్ని చేయాలి మాల లైఫ్ కరెక్ట్ గా ఉండాలి కరెక్ట్ గా ఉండాలి టెంపుల్స్ కి వెళ్ళాలి మంత్రాలు చెప్పించుకోవాలి హోమాలు చెప్పించుకోవాలి ఆశీర్వాదం తీసుకోవాలి తల్లిదండ్రులు చేసుకోవాలి మల్టిపుల్ గా చేస్తే లైఫ్ మాడిఫై చేయాలండి మన దగ్గర మన దగ్గర దేవత ఉన్న దేవతను మనం చూడకపోతే మనకేమిస్తుందండి అది విజ్డమ్ అనుకుంటారు కదండి మన చుట్టూ అద్భుతమైన సంపదలు అని మన బుద్ధి అక్కడ చేస్తాం అండి చాలా మంచి విషయాలు తెలుసుకున్నాం ధన్యవాదాలు అండి